Hi, this is Rajesh Sharma. Future సిటీకి సంబంధించి ఒక్కొక్క అంశం మనకు క్లారిటీ వస్తుంది. GOMS number 69 జారీ చేయడం ద్వారా మార్చి 12వ తేదీన తెలంగాణ ప్రభుత్వం పూర్తి స్థాయిలో క్లారిటీ ఇచ్చిన పరిస్థితి. మొత్తం 56 గ్రామాల పరిధిలో ఈ ఫ్యూచర్ సిటీ విస్తరించి ఉండబోతోందని చెప్పి క్లియర్ కట్గా దాంట్లో మెన్షన్ చేశారు. నిజంగా నాకు ఒక గర్వకారణం ఏంటంటే, 2.5 నెలల క్రితం నేను ఫస్ట్ టైం ఇట్లాంటి అథారిటీ ఏర్పాటు కాబోతుంది అని దాని పేరుతో సహా చెప్పాను. అప్పటికి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అని పేరు పెడతారని చెప్పి నేను చెప్పాను. కానీ నిజానికి నాకు కూడా సందిగ్ధం. ఎందుకంటే Hyderabad metropolitan development authority, Yadagirigutta temple development authority, ఇట్లా ఏదో ఒకదానికి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ అథారిటీ ఇలా ఉండేవి. అలాంటప్పుడు అక్కడున్న గ్రామాలలో ఏదైనా గ్రామం మీర్ఖాన్పేట తీసుకుంటారా, లేకపోతే ముచ్చర్ల తీసుకుంటారా, లేకపోతే ఇంకేదైనా విలేజ్ తీసుకుంటారా, దాన్ని ట్యాగ్ లైన్తో దానికి అథారిటీ పెడతారో అనేది నాకు అనిపించింది ఆ తర్వాత. కానీ ఆ జీవోలో యాజ్ it ఈస్గా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనే పెట్టారు. స్పెషల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అనేది దానికి నామకరణం చేస్తూ ఆ నిర్ణయం తీసుకున్నారు, future city development authority. Really I felt very happy. నేను ఏదైతే 2.5 మంత్స్ బ్యాక్ చెప్పినో ఆ జీవోలో క్లియర్ కట్గా అదే మెన్షన్ చేశారు. సరే, ఆ విషయాన్ని పక్కన పెడదాం. సహజంగా జర్నలిస్ట్గా క్లెయిమ్ చేసుకోవడం అలవాటు కాబట్టి క్లెయిమ్ చేసుకుంటున్నాను. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఇక అది పక్కన పెడితే ఫ్యూచర్ సిటీలో మొత్తం 56 గ్రామాలు ఉన్నాయి. 56 గ్రామాలలో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, కొద్దిగా లోతైన అధ్యయనం చేయమని చెప్పి నేను ఈ వీడియో ద్వారా అడ్వైస్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు మనం మాధాపూర్ నుంచి మొదలు పెట్టుకుంటే అటు కొల్లూరు వరకు, ఇటు నార్సింగి దాటి ఇదంతా ముందుకెళ్ళిన తర్వాత అంతకు ముందు మనకు తెలియని గ్రామాలు, కుగ్రామాలు కూడా దాంట్లో కొన్ని చాలా పేర్లు వస్తున్నాయి. నిజానికి బోరబండ దగ్గర ఫ్లైఓవర్కి ఏదో పేరు పెట్టారు, అలాంటిది అక్కడ ఉన్నట్టు నాకు తెలియదు. 30 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలకు పైగా హైదరాబాద్లో ఉంటున్నా కూడా, దట్టు చాలామంది 50 ఏళ్ల పాటు 60 ఏళ్ల పాటు ఉన్నా కూడా సిటీలో కొన్ని ప్లేసెస్ తెలియదు. నాకు తెలియని కూడా లేకపోవచ్చు. కానీ నేను రిపోర్టర్గా ఎక్స్టెన్సివ్గా తిరిగాను, ఇంక్లూడింగ్ ఓల్డ్ సిటీ. అలాంటప్పుడు బోరబండ పక్కన ఉన్నది నాకు తెలియకపోవడం ఏంది అని అనిపించింది. అక్కడ ఫ్లైఓవర్కి అది కొత్తగా పేరు పెట్టారు, ఆశ్చర్యపోయాను. అట్లా సైబరాబాద్ ఏరియాలో చాలా ప్లేసెస్, ఇంకోటి కూకటపల్లి పక్కనే అవి ఉంటాయని తెలియదు, హైదర్ నగర్, హైదర్గూడ అవి తెలియదు మనకు యాక్చువల్గా. చాలా తిరిగేవాళ్ళం. ఈవెన్ మల్లికార్జున భ్రమరాంబ థియేటర్ అయిన కొత్తలో అయితే మనకు జేఎన్టీయూ తర్వాత ఏం లేదు ఆ థియేటర్ల దాకా అని, ఇంత దూరంగా వీడి థియేటర్లు ఎందుకు కట్టాడు బాబు అనుకున్నాం ఆ రోజు. ఏదో ప్రైవసీ కోసం అటు వెళ్ళేవాళ్ళం అనమాట. దాని ఎదురుగా దాబాలు అవి ఉండేవి, ఫ్రెండ్ సర్కిల్ అట్లా దాబాలకు వెళ్ళి అటు నుంచి అటు సినిమా. అలాంటిది చాలా ప్లేసెస్ మనకు ప్రధానమైన సెంటర్లో ఉన్నా కూడా, సిటీకి కూతవేటు దూరంలో ఉన్నా కూడా తెలియని పరిస్థితి. సో సిమిలర్లీ మనం దాన్ని కంపేర్ చేసుకుంటే ఫ్యూచర్ సిటీలో ఉన్న ఈ 56 గ్రామాలు, ఇంకా హైలైట్ ఏంటంటే మొత్తం 76 గ్రామాలు.
అదేంటి 56 అంటున్నారు, మళ్ళీ 76 అంటున్నారు ఏందని. 56 గ్రామాలు రెవెన్యూ గ్రామాలు, మిగతా 20 హామ్లెట్స్, అంటే ఆ గ్రామాల పరిధిలో ఉన్న చిన్న జనావాసాలను హామ్లెట్స్ అంటాం. ఆ జనావాసాలను కూడా కలుపుకుంటే 76 అవుతాయి. జనావాసాలను ఆ గ్రామాలలో రెవెన్యూ గ్రామాలలో కలిపితే ఓవరాల్గా 56 గ్రామాలు అవుతాయి. ఇది right. Future city development authority రాగానే ఏ గ్రామాలు అందులో ఉండబోతున్నాయి, ఏ మండలానికి సంబంధించి అందులో ఉండబోతున్నాయి అనగానే టక్కన రియల్ ఎస్టేట్ వాళ్ళు దాన్ని క్యాచ్ చేసుకునే ప్రయత్నం. ఉదాహరణ చెప్తాను నేను. Nakkarta Medipalli is the last point ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ఫస్ట్ ఫేజ్ 14,000 ఎకరాలలో. ఆ తర్వాత చాలా ప్రైవేట్ ల్యాండ్ ఉంది, ఫామ్ ఇది పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి, ఆ తర్వాత విలేజెస్ ఉన్నాయి, విలేజెస్ తర్వాత కొంత ఏరియాలో కొన్ని వెంచర్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా ఇది ఫస్ట్ ఫేజ్లో డెవలప్ అవుతుందని చెప్పి అమ్ముకుంటున్నారు. ఇది అంటే దాన్ని అవగాహన చేసుకోవాలి. తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏదైతే మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేసిందో ఈ 13,973 ఎకరాలను land usage master plan prepare చేసిందో అది చూడండి. మార్ఫ్డ్ మ్యాప్స్ చూడొద్దు దయచేసి. ఒకవేళ వాళ్ళు చూపించేవి ఇంక్లూడ్ నేను చూపించినది అయినా సరే, మీరు తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వెబ్సైట్కి వెళ్ళి అది డౌన్లోడ్ చేసుకొని ఆ మాస్టర్ కాపీతో కంపేర్ చేసుకోండి. అంతే తప్ప మార్ఫ్డ్ అవి చూసి కొంటే మాత్రం ఖచ్చితంగా అఫ్కోర్స్ డెవలప్ అవుతుంది, నేను డెవలప్ కాదు అనను, కానీ ఎంత టైంలో ప్రస్తుతం ఉన్న ఈ 14,000 ఎకరాలు ఫస్ట్ 5 ఏళ్లలో డెవలప్ అవుతాయి. నిజం చెప్పాలంటే ఇక 3.5 సంవత్సరాలే గవర్నమెంట్కు ఉన్నది. ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోయింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి. ఈ నేపథ్యంలో ఈ 3.5-4 సంవత్సరాలలో ఫస్ట్ డెవలప్ అయ్యేది ఈ 14,000 ఎకరాలే. అది అర్థం చేసుకొని ఇన్వెస్ట్ చేయండి. ఇది జస్ట్ అడ్వైస్. ఓకే, మీ మనీ మీరు నిర్ణయం తీసుకోండి, బ్రహ్మాండం, no problem. But cross check చేసుకోండి. మార్ఫ్డ్ ప్లాన్స్, మార్ఫ్డ్ మ్యాప్స్ చూసి పొరపాటు నిర్ణయం తీసుకోవద్దు. ఒకటి. ఇంకొకటి ట్రెండ్ కూడా నేను అబ్జర్వ్ చేశాను. ఎలా అంటే పర్మిషన్స్ లేవు, అమ్మేస్తున్నారు. అది కూడా ఒకసారి జాగ్రత్త పడండి. అన్ని పర్మిషన్స్ ఉంటేనే దాంట్లో చిన్న టైపో ఎర్రర్ను పట్టుకొని లాగుతున్న పరిస్థితి, ఒక చిన్న టైపో ఎర్రర్ను పట్టుకొని తిమ్మిని బమ్మిని చేసి చూస్తూ ఆలోచిస్తున్న పరిస్థితి కొంతమంది. అలాంటిది ఏ లేఅవుట్లు లేని చోట ఇన్వెస్ట్ చేయడం, రేట్ తక్కువ దొరుకుతుందని చెప్పి అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఎందుకు చెప్పానంటే ఆ కొత్తపల్లి ఏరియాలో కొన్ని వెంచర్లు అట్లా కనబడుతున్నాయి నాకు. పర్మిషన్స్ ఉన్నాయి, నో ప్రాబ్లం, తీసుకోండి. బట్ ఆ కొత్తపల్లి ఏరియా కూడా మనకు ఈ ఫస్ట్ ఫేజ్లో డెవలప్ కాదు. సో ఈ నేపథ్యంలో నన్ను కొంతమంది అడుగుతున్నారు, అసలు ఎక్కడ ఏ ఏరియాలో డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది ఫస్ట్ ఫేజ్లో అని. నేను చెప్తాను, నా అనాలిసిస్ కరెక్టో కాదో మీరే ఆలోచించుకోండి. ప్రస్తుతం గవర్నమెంట్ చేతిలో ఎన్ని వేల ఎకరాలు ఉంది? 13,973 ఎకరాలు ఉంది. అది ఎక్కడ ఉంది? కుర్మిద్ద, తాడిపర్తి, నానక్ నగర్, నక్కర్తమేడిపల్లి ఈ గ్రామాలకు సౌత్ వైపు ఆనుకుని ఉంది. కుర్మిద్దకు తాడిపర్తికేమో వెస్ట్ సైడ్ వస్తుంది, నానక్ నగర్కు నక్కర్త మేడిపల్లికి ఏమో సౌత్ సైడ్ వస్తుంది. ఇవి ఆనుకొని ఉన్న ప్రాంతాలు. సో ఫస్ట్ 3.5-4 సంవత్సరాలలో డెవలప్ అయ్యే ఏరియాస్ ఈ గ్రామాలు. దీని తర్వాత ఇక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొదలయ్యింది అనుకోండి, దాని ఇంపాక్ట్ ఎక్కడ ఉంటుంది?
నక్కర్త మేడిపల్లి ఏరియాలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొదలైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండేది యాచారం మీద. యాచారం అనేది కొంత కమర్షియల్ సెంటర్. అఫ్కోర్స్ పెద్ద కమర్షియల్ సెంటర్ అంటే మళ్ళీ అటువైపు ముందుకెళ్తే ఒక 8 కిలోమీటర్ల దూరంలో మాల్ ఉంటుంది నాగార్జున సాగర్ రోడ్లో. కానీ ఫస్ట్ 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నది యాచారం మండల కేంద్రం. కాబట్టి ఇక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొదలైతే నక్కర్త మేడిపల్లి దగ్గర యాచారం బాగుంటుంది. సో యాచారం సరౌండింగ్ కూడా బెటర్ కొంత, ఎందుకంటే కమర్షియల్ యాక్టివిటీ మొదలవుతుంది, పెరుగుతుంది. ఆల్రెడీ ఉంది కమర్షియల్ యాక్టివిటీ, పెరుగుతుంది. ఇక్కడ శ్రీశైలం వైపు వెళితే ఈ కురుమిద్దకు అండ్ తాడిపర్తికి వెస్ట్ సైడ్ ఉంటాయని చెప్పాను కదా భూములు. అదే రకంగా నానక్ నగర్కు మేడిపల్లికి సౌత్ సైడ్ ఉంటాయని చెప్పాను. కానీ కురుమిద్ద తాడిపర్తి దగ్గర వెస్ట్ సైడ్ ఉండే ఈ ఫ్యూచర్ సిటీ ఏరియాలో ఏఐసిటీ వస్తుంది, స్పోర్ట్స్ యూనివర్సిటీ వస్తుంది, క్రికెట్ స్టేడియం వస్తుంది, తర్వాత దానికి సంబంధించిన హెల్త్ సెంటర్ వస్తుంది, ఎంటర్టైన్మెంట్ ఏరియా వస్తుంది. వీటికి అటుపక్కన ఆనుకునున్న ఏరియా కడ్తాల్. ఆనుకునే ఉండదు, ఆల్మోస్ట్ ఒక 6 నుంచి 8 కిలోమీటర్లు, కొన్ని చోట్ల 6 కిలోమీటర్లు ఉంటుంది, కొన్ని చోట్ల 8 కిలోమీటర్లు ఉంటుంది. కానీ ఎందుకు చెప్తున్నాను ఇక్కడ 4 కిలోమీటర్ల దూరంలో యాచారం ఉంది మేడిపల్లి దగ్గర, ఇది చెప్తున్నాను ఎందుకంటే కమర్షియల్ యాక్టివిటీ. ఒకసారి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొదలైతే అక్కడికి లేబర్ వస్తారు, లేబర్కి సంబంధించిన ఆహార అవసరాలు ఉంటాయి. అదే రకంగా కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి సంబంధించిన మైనర్ రిక్వైర్మెంట్స్, మేజర్ రిక్వైర్మెంట్స్ ఆ కంపెనీలు దూరం నుంచే తెచ్చుకుంటాయి, ప్రొక్యూర్ హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచో తెచ్చుకుంటాయి, డైరెక్ట్గా ఫ్యాక్టరీల నుంచి డంప్ చేసుకుంటాయి. కానీ మైనర్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కన్స్ట్రక్షన్కి, అవి ఆ నియర్ బై టౌన్స్కి వస్తారు. ఆ రకంగా కడ్తాల్ ఇంపార్టెంట్ అవుతుంది. సో కడతాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కూడా, కడ్తాల్ సైజ్ కూడా గణనీయంగా పెరుగుతుంది వెరీ సూన్. ఇంకొకటి అటువంటిదే కందుకూరు కూడా ఉంది, కానీ కందుకూరు దగ్గర ఇన్వెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే Kandukur is surrounded by HMDA ventures. HMDA వెంచర్స్లో మీకు ఎక్కడ 25,000కు తక్కువ లేదు. సో 25,000 రేంజ్లో ఇన్వెస్ట్ చేయగలిగిన కెపాసిటీ ఉన్న వాళ్ళు కందుకూరును చూస్ చేసుకోవచ్చు. But I'm talking about 15,000 to 20,000 invest చేయగలిగిన వాళ్ళు. ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే 15,000 పర్ స్క్వేర్ యార్డ్ ఇన్వెస్ట్మెంట్ చేయగలిగిన వాళ్ళు మాత్రం ఇటు యాచారం వైపు బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ 4 గ్రామాలు నక్కర్త మేడిపల్లి, తర్వాత కుర్మిద్ద దగ్గర 2 వెంచర్లు ఉన్నాయి. కాకపోతే ఈ 2 వెంచర్లు కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇందాక కూడా ఒక అబద్ధం నెక్స్ట్ వీక్ చూస్తామని అంటున్నారు, అప్పటికి వరకు ఉంటాయో లేదో నాకు తెలియదు, బట్ అట్లాంటి పరిస్థితి. సో ఇవి అయిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అంటే అటు కడ్తాల్ సరౌండింగ్లో ఉన్నవి చూడొచ్చు, ఇటు యాచారం దగ్గరలో ఉన్నవి చూడొచ్చు. కానీ యాచారం సరౌండింగ్లో మీరు 10,000 to 12,000 maximum mark పెట్టుకోండి. కడ్తాల్ దగ్గర మాత్రం మీరు 12,000 to 14,000 దగ్గర కూడా మార్క్ పెట్టుకోవచ్చు. ఈ రెండు construction activity, future city construction activity పెరిగితే అక్కడికి రాబోతున్న లేబర్ కావచ్చు, ఇంజనీరింగ్ స్టాఫ్ కావచ్చు, ఆ తద్వారా జనరేట్ అయ్యే పరోక్షంగా జనరేట్ అయ్యే ఉపాధి కావచ్చు, అంటే హోటల్స్ కానీ, కిరాణా షాప్స్ కానీ, లేకపోతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి సంబంధించి ఉపకరణాల షాప్స్ కానీ, ఇలాంటివి యాక్టివిటీ పెరిగితే ఈ నంబర్ పెరిగితే వాళ్ళు అటు కడ్తాల మీద ఇటు యాచారం మీద ఆధారపడాల్సి వస్తుంది. అఫ్ కోర్స్ కందుకూరు మీద కూడా ఉంటుంది, బట్ కందుకూరు దగ్గర మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే అబౌట్ 25 ఉన్నాయి కాబట్టి అటు కడ్తాల్ అండ్ ఇటు యాచారం అనేది ఇంపార్టెంట్. ఈ 4 గ్రామాల తర్వాత ఈ 4 గ్రామాలకు దగ్గర ఏదైనా వెంచర్ ఉంది డెఫినెట్గా తీసుకోవచ్చు. అంతేగాని ఫ్యూచర్ సిటీ లిస్టు చూపించి ఈ లిస్టులో మా ఊరు కూడా ఉంది అని అంటే గుడ్డిగా నమ్మి మాత్రం కొనొద్దు. రియలీ దూరం ప్రాంతాలు ఎందుకు డెవలప్ అవుతాయండి? ఫస్ట్ ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో 14,000 ఎకరాలే ఉంది. ఈ 3.5 ఎకరాలలో ఆ 14,000 ఎకరాలు డెవలప్ చేస్తే గ్రేట్. ఒకవేళ గవర్నమెంట్ రిపీట్ అయిందనుకోండి నెక్స్ట్ ఎక్స్టెన్షన్కి వెళ్ళిపోతుంది. గవర్నమెంట్ రిపీట్ కాకుండా వేరే పార్టీ వచ్చినా కూడా అప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకు అంటే అల్టిమేట్గా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఫామ్ అయిపోయింది. దాని ఆధ్వర్యంలో జరిగే డెవలప్మెంటల్ యాక్టివిటీ కాస్త అటు ఇటుగా స్లైట్ చేంజెస్ ఉంటే ఉండొచ్చు తప్ప పూర్తి స్థాయిలో మార్చలేరు, పూర్తి స్థాయిలో మార్చలేరు. కాబట్టి ఇప్పుడు ఈ 4 కోర్ ఏరియాస్ కాకుండా ఇంకేదన్నా ఇన్వెస్ట్మెంట్ చూస్తే మాత్రం ఇటు యాచారం సరౌండింగ్లో చూడండి 10,000 to 12,000 range, అదే రకంగా కడ్తాల్ సరౌండింగ్లో చూడండి 12,000 to 14,000 range. ఇవి ఉపయోగపడతాయి. ఎందుకంటే నేను దీని డిపెండెంట్ అయ్యే ఉపాధి కల్పన కోసం అక్కడికి మైగ్రేట్ అయ్యే వాళ్ళు ఈ రెండు చోట్ల అటు కడ్తాల్ మీద ఇటు యాచారం మీద ఆధారపడతారు. మల్టిపుల్ వాణిజ్యం పెరుగుతుంది. మల్టిపుల్ వాణిజ్యం పెరిగినప్పుడు దాని ఇంపాక్ట్ ఆ సరౌండింగ్ రియల్ ఎస్టేట్ పైన ఉంటుంది. సో మంచి అప్రిషియేషన్కి ఛాన్స్ ఉంటుంది. ఇవి కాకుండా 56 గ్రామాల లిస్టులో ఉంది అని చెప్పి ఎంత దూరంలో ఉన్నాయో చూసుకోకుండా, మాస్టర్ ప్లాన్ లెక్క చేసుకోకుండా, ఎస్టిమేషన్స్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. సీరియస్గా నేనైతే వార్నింగ్ లాగానే చెప్తున్నాను. ఒక దీన్ని సలహా అనుకోండి, లేదు వార్నింగ్ అనుకోండి. ఎందుకంటే వార్నింగ్ ఎందుకు చెప్తున్నానంటే మీ మంచి కోరి చెప్తున్నాను. మన ఇంట్లో ఇంటి పెద్ద ఏదన్నా వార్నింగ్ చేస్తున్నానంటే కోపంతో చేయడు, తనకున్న అవగాహనను చెప్పడం ద్వారా వార్న్ చేస్తాడు. అరే మీకు అనుభవం లేదు, మీకు అనుభవం లేదు, నేను చెప్తున్నాను వినండి ఇంటి పెద్దగా అని వార్న్ చేస్తాడు. అది హెచ్చరికతో కూడిన సూచన. సేమ్ నాది కూడా అంతే. అఫ్కోర్స్ నేను ఇంటి పెద్దను కాదు, నాకు మరీ టూ మచ్ అనుభవం లేదు, కానీ నాకున్న పరిజ్ఞానం మేరకు, నాకున్న 29 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ జర్నలిస్ట్ అనుభవం కావచ్చు, ఇప్పుడు ఈ 5-6 సంవత్సరాల నుంచి చేస్తున్న ఈ రియల్ ఎస్టేట్ సంబంధం కావచ్చు, ఈ రెండింటిని బేరీజ్ వేసుకొని చెప్తున్నాను. అదే రకంగా కళ్ళారా చూసిన డెవలప్మెంట్ సైబరాబాద్కి సంబంధించి ఎక్కడెక్కడ ఎలా ఎలా డెవలప్ అయిందని నా కళ్ళారా చూశాను. యాజ్ ఎ రిపోర్టర్ ఎక్స్టెంట్గా తిరిగాను, విపరీతంగా తిరిగాను, కాబట్టి ఐడియా ఉంది. దానికి ఇక్కడ అన్వయిస్తూ ఇది కొద్దిగా సిటీకి దూరంగా ఉంది కాబట్టి దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది కంపేర్ చేస్తూ చెప్తున్నాను. ఇంకొక మాట, కొంతమంది మిత్రులు డిస్టెన్స్ అనే మాట మాట్లాడుతున్నారు. దయచేసి మార్పును గ్రహించాలా. డిస్టెన్స్ అనేది ఒకప్పుడు కిలోమీటర్లు చూసేవాళ్ళు, ఇప్పుడు టైంలో చూస్తున్నాం. Because ఆ రోజున్న రోడ్ల పరిస్థితి వేరు, ఇవాళ ఉన్న రోడ్ల పరిస్థితి వేరు. ఇవాళ అన్ని రేడియల్ రోడ్స్ వస్తున్నాయి. సో ఎంతసేపట్లో చేరగలమని ఆలోచిస్తున్నాం. వన్ డేలో ఇవాళ మార్నింగ్ బయలుదేరి తిరుపతి వెళ్ళి ఈవినింగ్ దర్శనం చేసుకుని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ బయలుదేరి నెక్స్ట్ డే మధ్యాహ్నంకి హైదరాబాద్ వస్తున్నాం. అలాంటి పరిస్థితి ఉండేది ఒకప్పుడు. తిరుపతి పోతే 3-4 రోజులు పెట్టుకోవాల్సి వచ్చేది. ఎందుకు వచ్చింది మా పరిస్థితి? ఎక్స్టెంటివ్గా రోడ్లు డెవలప్ అయినాయి, రేడియల్ రోడ్స్ వచ్చాయి, బ్రహ్మాండమైన రోడ్ వ్యవస్థ.
సేమ్ ఇప్పుడు అదే ఫ్యూచర్ సిటీ కూడా అంతే. డిస్టెన్స్ అనే మాట మాత్రం దయచేసి పక్కన పెట్టండి. Airport connectivity is most important in that route. అందుకే కేసీఆర్ గారు అటువైపే చూశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అటువైపే చూస్తున్నారు. రేపొద్దున ఎవరు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ తరపున రేవంత్ రెడ్డి గారే వచ్చినా, లేకపోతే ఆయన ప్లేస్లో ఇంకో సీఎం అయినా, లేకపోతే బీఆర్ఎస్ గెలిస్తే మళ్ళీ కేసీఆర్ అయినా, లేకపోతే కేటీఆర్ అయినా, ఇంకెవరైనా, అటువైపే మార్గం, అటువైపే దారి, ప్రభుత్వం చూపు అటువైపే వచ్చే 10 to 15 years. Mark my words. So ఇది ఫ్యూచర్ సిటీకి సంబంధించి నేను ఒక అడ్వైస్ చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నా ఈ కంటెంట్ కనుక నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, నలుగురితో షేర్ చేసుకోండి, నన్ను ప్రోత్సహించండి. నా రియాలిటీ న్యూస్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే రకంగా నా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ ఎప్పుడు ఆన్లో ఉంచండి. ఇక ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. మీ బడ్జెట్కి అనుగుణంగా చూపించే ప్రయత్నం చేస్తాను. పర్ఫెక్ట్గా లేఅవుట్ అనుమతులు పర్ఫెక్ట్గా ఉన్నవి, ఎలాంటి రిస్క్ లేకుండా రిజిస్ట్రేషన్ అయ్యేవి. దాంతోపాటు రేపు ఆ ప్లాట్కు సంబంధించిన దీన్ని ఎలా సెక్యూరిటీ అనే పదం వాడవద్దని ఒక మిత్రుడు సలహా ఇచ్చాడు. సెక్యూరిటీ అంటే that means కబ్జాల నుంచి వాటి నుంచి రక్షించడానికి దానికి ఒక ప్రహారీ కూడా పెట్టి దాన్ని నీట్గా చూసుకునే ఒక మెయింటెనెన్స్ సర్వీస్. ఇంకో రకంగా అనుకోవద్దని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు అదే రకంగా శ్రీశైలం రోడ్డు, సాగర్ రోడ్డుతో పాటు హైదరాబాద్ నలుమూలలా ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా మీ బడ్జెట్, మీ రేంజ్ చెప్పండి, మీ పర్పస్ కూడా చెప్పండి. పర్పస్ చెప్తే నాకు అడ్వైస్ చేయడానికి ఈజీ అవుతుంది. పర్పస్ ఎందుకని అనుకోవచ్చు. కొంతమంది 5 ఏళ్లలో రిటర్న్స్ రావాలని కోరుకుంటారు, కొంతమంది 10 ఏళ్ళైనా పర్వాలేదు అనుకుంటారు, కొంతమంది 15 ఏళ్ళైనా పర్వాలేదు అనుకుంటారు, కొంతమంది పిల్లలకు మిగిలిపోతే చాలనుకుంటారు. ఆ పర్పస్ తెలిస్తే నాకు అడ్వైస్ చేయడానికి సులువు అవుతుంది. దానికి తోడు మీరు సీరియస్సా కాదా కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి నన్ను కాంటాక్ట్ చేసేవాళ్ళు ఈ కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. ఒకవేళ నేను ఫోన్ కాల్ కనుక రిసీవ్ చేసుకోలేకపోతే ఏదైనా అనివార్యమైన పరిస్థితుల్లో ఉండి దయచేసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకుని మీ రిక్వైర్మెంట్ ఎంతో చెప్పండి. వీలైతే బడ్జెట్ కూడా చెప్పే ప్రయత్నం చేయండి. మీ ప్రిఫరబుల్ లొకేషన్ కూడా చెప్పే ప్రయత్నం చేయండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.